Hello friends, Telugu Sampradayam ఛానల్కు స్వాగతం. ఈ వీడియోలో నేను మీకు custard క్యారెట్ మిల్క్ షేక్ ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఇక్కడ మనం ఉపయోగించే custard powder గురించి ముందుగా తెలియజేస్తాను. ఈ custard powder అనేది అన్ని కిరాణా జనరల్ స్టోర్స్ మరియు డీమార్ట్లలో లభిస్తాయి. ఈ custard powder vanilla, butterscotch, strawberry మరియు చాక్లెట్ ఫ్లేవర్స్లో దొరుకుతుంది. custard powder అంటే కొంతమంది సీతాఫలం గింజల పౌడర్ అనుకుంటారు, కానీ కాదు. ఈ custard powder కూడా మనకు మార్కెట్లో లభించే బాదం పౌడర్ లాగే ఉంటుంది. దీన్ని మనం మిల్క్ ప్రొడక్ట్గా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు custard పౌడర్తో క్యారెట్ మిల్క్ షేక్ ఎలా తయారు చేయాలో చూపిస్తాను మరియు దానికి కావలసిన పదార్థాలు. Custard powder four table spoons, ఉడికించిన క్యారెట్ రెండు వందల గ్రాములు, పాలు ఒక లీటర్, పంచదార వన్ ఫిఫ్టీ గ్రామ్స్, బాదం పది, జీడిపప్పు పది, ఇలాచి పావు చెంచా. ఇప్పుడు custard క్యారెట్ మిల్క్ షేక్ తయారు చేసే విధానం చూద్దాం. ముందుగా బాదం పప్పు, జీడిపప్పును చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. అలాగే ఉడికించిన క్యారెట్ను మిక్సీలో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
మనం తీసుకున్న కస్టర్డ్ పౌడర్ను పచ్చి పాలతో కలుపుకోవాలి. ఈ కస్టర్డ్ను డైరెక్ట్గా పాలలో వేయకూడదు, గడ్డ కడుతుంది. అందుకని ముందుగా పచ్చి పాలలో లిక్విడ్ లాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పాలను కాచుకోవాలి. పాలు కొద్దిగా మరిగిన తర్వాత మనం ముందుగా కలుపుకున్న కస్టర్డ్ పౌడర్ను పాలను కలుపుతూ యాడ్ చేసుకోవాలి. ఇలా కస్టర్డ్ను రెండు నిమిషాలు ఉడికించిన తర్వాత మెత్తగా గ్రైండ్ చేసుకున్న క్యారెట్ను యాడ్ చేసుకోవాలి. క్యారెట్ వేసిన తర్వాత పాలను రెండు నిమిషాల పాటు తిప్పుతూ ఉండాలి. ఇప్పుడు పంచదారను యాడ్ చేసుకోవాలి.
ఇందులోనే సన్నగా తరిగిన జీడిపప్పు, బాదం పప్పును, ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకోవాలి. సిమ్లో ఒక రెండు నిమిషాలు ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పూర్తిగా వేడి చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో ఉంచుకోవాలి. custard మిల్క్ షేక్ చాలా కూల్ అయిన తర్వాత మనం సర్వ్ చేసుకోవచ్చు. అంతే, ఎంతో ఆరోగ్యకరమైన రుచికరమైన summer special custard carrot milk shake ready అవుతుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని మా వంటలు, ముగ్గుల వీడియోస్ కోసం మా Telugu sampradayam ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.